దీనికి ఇరువైపులా యువి కోటింగ్తో ఉన్న పొరలు ఉన్న కారణంగా ఇది సూర్యుని యొక్క తాపాన్ని నలభై నుంచి యాభై డిగ్రీల వరకు తట్టుకుంటుంది. అందువల్ల మీరు ఆరు బయట దేనిపైన ఆరవేసినా ఇది తొందరగా పాడవ్వదు. సర్వసాధారణంగా తార్పలిన్ మీరు అందరూ వాడే ఉంటారు. మీ పంటని వర్షం నుంచి కాపాడడానికి, మీ పంట ఆరవేసుకోవడానికి మరియు మీ పంటను మార్కెట్కు తరలించేందుకు వాడే వాహనాలు బండిపైన కానీ, చిన్న వ్యాన్ కానీ, ఆటో కానీ, బొలెరో కానీ వీటిపైన సరిపోయేందుకు అన్ని సైజులు లభ్యమైనవి. ఈ తార్పలిన్ మీకు అన్ని సైజుల్లో దొరుకుతుంది మార్కెట్లో.
జ్యోతిర్ వారి తార్ శక్తి అత్యంత దృఢమైన తార్పలిన్. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మోహన్ అగ్రి మాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.